Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని మొదటి భాగం. వైజాగ్లోని ఒక చిన్న కాలనీలో పొదరింట్లో మార్నింగ్ ప ఆరు గంటలకి కాటన్ శారీలో ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాల ఆమె తులసి కోటకి పూజ చేసి అప్పుడే లోపలికి వచ్చింది. తన తడి జుట్టుకి కట్టిన టవల్ని తీసి తల తుడుచుకుంటూ ఒక రూమ్లోకి వెళ్తుంది. అక్కడ నాలుగు సంవత్సరాల ఇద్దరు చిన్నపిల్లలు ఒకరి మీద ఒకరు చేసుకొని క్యూట్గా పడుకొని ఉన్నారు. వాళ్ళని చూసి ఆ వాళ్ళని అలా చూసి ఆమె నవ్వుతూ వెళ్ళి, చిన్ని బన్నీ చిన్ని బన్నీ లేవండి, స్కూల్కి టైం అవుతుంది అని వాళ్ళని లేపుతుంటే వాళ్ళు వెంటనే లేచి గుడ్ మార్నింగ్ మమ్మీ అంటూ ఆమెని హగ్ చేసుకొని చెరొక బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటారు. దానికి ఆమె అందంగా నవ్వేసి వెరీ గుడ్ మార్నింగ్ చిన్ని బన్నీ అని చెప్పి, పదండి ఫ్రెష్ అవ్వండి టైం అవుతుంది అంటూ వాళ్ళని తీసుకువెళ్ళి రెడీ చేస్తుంది. తను రెడీ అయ్యాక వాళ్ళని తీసుకొని బయటికి తీసుకువస్తుంది. అప్పుడే టిఫిన్ తయారు చేసి డైనింగ్ టేబుల్ దగ్గర పెడుతున్న లలిత గారు, నువ్వెందుకు తల్లి వాళ్ళని రెడీ చేయటం, నేను చేస్తాను కదా, నీకు టైం అవుతుంది అని నవ్వుతూ అంటే, పర్వాలేదమ్మా అని నవ్వుతూ చెప్పి పిల్లల్ని తీసుకువెళ్ళి డైనింగ్ టేబుల్ మీద కూర్చోపెట్టి టిఫిన్ తినిపిస్తుంది. లలిత మాట విని, నీకెందుకు లల్లి, మా మమ్మీ మమ్మల్ని రెడీ చేస్తే అని చిన్ని బన్ని దబాయిస్తూ దబాయింపుగా అంటుంటే లలిత నవ్వుతూ, ఆరి బడవా నన్నే అంటావా, ఏమైనా చేసి పెట్టు అని అడుగు, అప్పుడు చెప్తాను అని అంటే ఆమె నవ్వుతూ, అలా అనకు అనకూడదు చిన్ని, తప్పు కదా, సారీ చెప్పు అమ్మమ్మకి అని అనగానే చిన్ని కూడా సరే అని సారీ లల్లి అని క్యూట్గా నవ్వుతూ చెప్తుంది. అలా ఆమె పెడుతుంటే టిఫిన్ చేస్తారు. బన్నీ సైలెంట్గా ఉండటం చూసి, నువ్వేంటి బన్నీ ఇంత సైలెంట్గా ఉన్నావు అని అడిగితే, ఏం లేదు మమ్మీ, ఈరోజు నా గర్ల్ ఫ్రెండ్ పుట్టినరోజు, అందుకే గిఫ్ట్ ఏం ఇవ్వాలని ఆలోచిస్తున్నా అని ఆలోచిస్తూ అంటే, అప్పుడే నీకు గర్ల్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారా, నీ వయసు ఎంత, నువ్వు చెప్పే మాటలేంట్రా అని లలిత చిరుకోపంగా అడుగుతుంటే, నీకు తెలియదు లల్లి, నా గర్ల్ ఫ్రెండ్కి నేనంటే చాలా ఇష్టం, చాలా అందంగా కూడా ఉంటుంది. డైలీ నేను స్కూల్కి వెళ్ళగానే నాకు బుగ్గ మీద ముద్దు పెడుతుంది, అందుకే నేను స్పెషల్ గిఫ్ట్ ఇవ్వాలి అని ముద్దు ముద్దుగా నవ్వుతూ అంటాడు. సన్నీ ఆ మాట అనగానే బన్నీ ఆ మాట అనగానే ఆమెకేదో గుర్తొచ్చి బాధగా ఆలోచిస్తూ ఉంటుంది. ఆమెని అలా చూసి లలిత కదిలించి టిఫిన్ చేయి అని అంటే తను సైలెంట్గా టిఫిన్ చేసి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి, సరే నేను కొనిపిస్తాలే వెళ్ళే దారిలో, పద స్కూల్కి టైం అవుతుంది అని పిల్లల్ని ఇద్దరిని తీసుకుని తన హ్యాండ్ బ్యాగ్ తీసుకొని లలిత గారికి చెప్పి బయలుదేరుతుంది. పిల్లలు కూడా లలిత గారికి ముద్దు పెట్టి బాయ్ అని చెప్పి వాళ్ళ అమ్మతో పాటు స్కూటీ మీద స్కూల్కి వెళ్తారు. స్కూల్ దగ్గర దిగి బన్నీ, అయ్యో మమ్మీ, నా గర్ల్ ఫ్రెండ్ గిఫ్ట్ కొనిస్తా అని మర్చిపోయావు అని బన్నీ తలపై చేయి వేసుకుని అడిగితే ఆమె నవ్వుతూ తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి రెండు డైరీ మిల్క్ చాక్లెట్స్ ఇచ్చి, ఇది ఒకటి నువ్వు తీసుకొని ఇంకొకటి నీ గర్ల్ ఫ్రెండ్కి ఇచ్చి తన బర్త్డే గిఫ్ట్ కింద అని నవ్వుతూ అంటుంది. బన్నీ అవి నవ్వుతూ తీసుకుని thank you mummy అని ఆమె బుగ్గ మీద ముద్దు పెడతాడు. చిన్ని, మరి నాకు అని క్యూట్గా అడిగితే ఆమె నవ్వుతూ చిన్నీకి కూడా ఒక డైరీ మిల్క్ చాక్లెట్ ఇస్తుంది. చిన్ని నవ్వుతూ తీసుకొని ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి ఇద్దరు పరిగెడుతూ లోపలికి వెళ్ళిపోతారు. ఆమె కూడా నవ్వి తన ఆఫీస్కి బయలుదేరుతుంది. వీళ్ళు బయటికి వెళ్ళగానే లలిత గారు, ఎవరికన్నా బిడ్డవో, ఎవరూ లేని నాకు బిడ్డవయ్యావు, నా బాధ్యత కూడా నువ్వే తీసుకొని జాగ్రత్తగా చూసుకుంటున్నావు, నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను తల్లి అని అనుకొని ఇంటి పని చూసుకుంటుంది. ఆమె ఆఫీస్లోకి అడుగు పెట్టగానే తన ఫ్రెండ్ సంధ్య ఎదురు వచ్చి, ఇంత లేట్ అయ్యిందేంటే అని అడిగితే ట్రాఫిక్లో లేట్ అయ్యింది అని నార్మల్గా చెప్తుంది. అక్కడ నీ అమర ప్రేమికుడు ఎప్పటి నుంచో వెయిటింగ్, రాగానే తన క్యాబిన్కి రమ్మన్నాడు అని నవ్వుతూ చెప్తుంది. నీకు ఎన్నిసార్లు చెప్పానో అలా అనద్దని, అయినా నాకు ఎవరి మీద ఇంట్రెస్ట్ లేదు, పైగా నేను ఇద్దరు పిల్లల తల్లిని అని కోపంగా చెప్పి ఎండి క్యాబిన్కి వెళ్తుంది. సంధ్య తన అలా అనగానే భుజాలు ఎగరేసి తన సీట్లోకి వెళ్తుంది. ఎండి క్యాబిన్లో కూర్చుని ఉన్న మధుకర్ ఆమె ఆఫీస్లోకి ఎంటర్ కాగానే గ్లాస్ డోర్ నుంచి ఆరాధనగా తననే చూస్తూ ఉంటాడు. ఆమె తన క్యాబిన్కి వస్తుంటే తనని తాను సర్దుకొని కూర్చుంటాడు. ఆమె వచ్చి డోర్ నాక్ చేయగానే కమిన్ అని అంటాడు. ఆమె లోపలికి వచ్చి గుడ్ మార్నింగ్ సార్ అని ఫార్మల్గా విష్ చేస్తుంది. మధు నవ్వుతూ good morning Aarohi, take your seat అని అనగానే ఆరోహి వెళ్ళి కూర్చుంటే, ఏంటి ఆరోహి ఈరోజు లేట్ అయ్యింది అని అడుగుతాడు. ఆరోహి ప్యూర్ వైట్ కలర్లో మొహంలో కలతో ఫైవ్ ఫైవ్ పాయింట్ ఫోర్ ఎత్తు, ఎత్తుకు తగ్గ బరువు, పెద్ద పెద్ద పింక్ లిప్స్, నడుము కిందకు ఉండే జుట్టు, కాటన్ శారీలో అందంగా ఇంకా చదువుకునే అమ్మాయిలాగే ఉంటుంది. ట్రాఫిక్లో లేట్ అయ్యింది సార్, సారీ అని నార్మల్గా చెప్తుంది. పర్వాలేదు ఆరోహి, ఈరోజు ఒక పెద్ద ఈవెంట్ వచ్చింది, అది కానీ సక్సెస్ అయితే మన కంపెనీ రేటింగ్ అమాంతంగా పెరిగిపోతుంది అని ఆనందంగా చెప్తుంటే కంగ్రాచులేషన్స్ సార్ అని నవ్వుతూ చెప్తుంది. Thank you Aarohi, ఈ ఈవెంట్ నువ్వే చెయ్యాలి, నీ మీద నాకు నమ్మకం ఉంది, నువ్వైతేనే దీనిని ఖచ్చితంగా సక్సెస్ చేయగలవు అని తనని పొగుడుతుంటే తప్పకుండా sir, it's my duty, event details చెప్పండి సార్ అని ప్రొఫెషనల్గా అడుగుతుంది. ఆ డీటెయిల్స్ అండి నీ మెయిల్కి ఫార్వర్డ్ చేశాను చూడండి, వర్క్ మాత్రం వాళ్ళకి నచ్చేలా ఉండాలి అని సీరియస్గా చెప్తాడు. తప్పకుండా సార్, ఇక నేను వెళ్ళొచ్చా అని అడిగితే ఆరోహి నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి ప్లీజ్ అని అంటుంటే ఆరోహికి చూచాయిగా అర్థమై చెప్పండి సార్ అని అంటే అది అది అంటూ టెన్షన్గా తన వైపు చూడకుండా అటు ఇటు చూస్తూ నసుకుతుంటే సార్ మీరు త్వరగా చెప్పండి, నాకు చాలా వర్క్ ఉంది అని సీరియస్గా అంటుంది. ఇప్పుడు తను సీరియస్గా ఉన్నట్టుంది, తర్వాత మాట్లాడదాంలే అనుకుని ఇప్పుడు కాదు బయట మీట్ అయి మాట్లాడుకుందాం, ఇప్పుడు మీరు మీ వర్క్ చూసుకోండి అని చెప్పి పంపిస్తాడు. ఆరోహి మనసులో మీరు ఏం చెప్పినా ఎప్పుడు చెప్పినా నా సమాధానం ఎప్పుడూ ఒకటే ఒకటిగానే ఉంటుంది, అది విని మీరు హర్ట్ అవ్వకుండా ఉంటే చాలు అని అనుకుని వెళ్ళిపోతుంది. ఆరోహి వెళ్ళిపోగానే ఛ ఏంటి మధు ఇంకెప్పుడు చెప్తావు నీ ప్రేమని అని అనుకుంటూ ఉంటాడు. ఆరోహి తన సీట్లో కూర్చున్నాక సంధ్య వచ్చి ఏమంటున్నాడు నీ అమర ప్రేమికుడు అని నవ్వుతూ అడిగితే ఇంకొకసారి అలా మాట్లాడితే పళ్ళు రాలుతాయి అని సీరియస్గా అంటుంది. ఓకే ఓకే నువ్వంత సీరియస్ అవ్వక్కర్లేదు అని ఇంతకీ సారేం చెప్పారు అని అడిగితే ఈరోజు చాలా పెద్ద ఈవెంట్ వచ్చిందంట, దాని గురించి చెప్పి ఈవెంట్ నన్నే ఆర్గనైజ్ చేయమన్నారు అని చెప్తుంది. ఏం ఈవెంట్ అని అడిగితే నాకు తెలియదు, డీటెయిల్స్ అన్నీ మెయిల్కి ఫార్వర్డ్ చేశారంట చూస్తున్నా అంటూ తన సిస్టమ్ ఓపెన్ చేసి మెయిల్ చెక్ చేస్తుంది. మెయిల్లో ఉన్న డీటెయిల్స్లో ఆర్యన్ సింఘానియా అన్న పేరు దగ్గర ఆగిపోతుంది తన చూపు. తన గతమంతా ఒక్కసారిగా గుర్తుకు వస్తుంటే సిస్టమ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. అందులో ఉన్న సారాంశం ఏంటంటే Aryan Singhania new movie launch ఈవెంట్ని వీళ్ళ కంపెనీకి ఇచ్చారు. సంధ్య కూడా ఆ మెయిల్ చూసి wow my favourite hero event అని గట్టిగా అరుస్తుంటే అప్పుడు స్పృహలోకి వచ్చి సంధ్య నేను ఇప్పుడే వస్తాను అని సంధ్య పిలుస్తున్నా పలకకుండా హడావిడిగా ఎండి క్యాబిన్కి వెళ్తుంది. ఎండి క్యాబిన్లో సార్ నేను ఈవెంట్ ఆర్గనైజ్ చేయలేను అని టెన్షన్గా అంటుంది. ఎందుకు ఆరోహి అని అయోమయంగా అడుగుతాడు.
సార్ నేనేమీ చెప్పలేను, ప్లీజ్ ఇంకా ఏదైనా ఈవెంట్ ఉంటే ఇవ్వండి అని టెన్షన్గా అడుగుతుంటే, లేదు ఆరోహి, దీనికి నువ్వు మాత్రమే కరెక్ట్, నిన్ను మాత్రమే నేను నమ్మగలను, వాళ్ళకి నచ్చినట్టు నువ్వు మాత్రమే చేయగలవు, అందుకే నీకే ఇచ్చాను, ఇందులో ఏ చేంజ్ లేదు, రాదు అని సీరియస్గా అంటాడు. ఆరోహికి అర్థమయ్యి ఇక తప్పదని ఓకే సార్ అని నీరసంగా తన సీట్ దగ్గరికి వెళ్తుంది. మధుకి మాత్రం అయోమయంగా అనిపించింది. ఎందుకు తను ఇంత మంచి ఆపర్చునిటీని వద్దు అనుకుంటుంది, ఇది చేస్తే తనకి ప్రమోషన్ కూడా వస్తుంది అయితే అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. సంధ్య ఆరోహి వచ్చి తన సీట్లో కూర్చోగానే ఎందుకు అంత హడావిడిగా వెళ్ళావు అని అడుగుతుంటే, ఏం లేదులే, నన్ను కొంచెంసేపు కదిలించకు అని సీరియస్గా చెప్పి ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. సంధ్య అయోమయంగా అనిపించి కొంచెంసేపు వదిలేస్తే తనే సెట్ అవుతుందిలే అనుకొని తన వర్క్ చేసుకుంటుంది. హైదరాబాద్లోని ఇంద్రభవనం లాంటి ఇంటిలో ఒక రూమ్లో ఆరడుగుల అతను సోఫాలో కూర్చొని ఎదురుగా ఉన్న స్క్రీన్ని తదేకంగా చూస్తూ డ్రింక్ చిప్ సిప్ చేస్తూ ఉంటాడు. అప్పుడే అతని ఫ్రెండ్ లోపలికి వచ్చి అతన్ని అలా చూసి, రే ఆర్యన్, ఇప్పుడు ఎందుకు తనని చూస్తూ బాధపడటం? ఉన్నప్పుడు బాధ పెట్టి ఎవరికి కనబడకుండా ఎక్కడికో వెళ్ళిపోయేలా చేశావు కదా, ఇంకా ఎందుకు ఇలా చూడటం అని కోపంగా అడగగానే ఆర్యన్ షార్ప్గా అతని ఫ్రెండ్ వైపు, ఫ్రెండ్ సంజయ్ వైపు చూస్తాడు. ఆ చూపుకి సంజయ్ కొంచెం భయపడినా, నువ్వు అంత కోపంగా చూసినా నేను చెప్పింది ఏది అబద్ధం కాదు, అది నీకు తెలుసు అనగానే ఆర్యన్కి గతమంతా గుర్తుకు వచ్చి సంజయ్ వైపు చూస్తూ, నేనేది కావాలని చేయలేదు, నా మూర్ఖత్వంలో అలా జరిగింది, తను నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయింది అని బాధగా అంటూ డ్రింక్ చేస్తూ ఉంటాడు. ఆ మాటకి సంజయ్కి బాధగా అనిపించి టాపిక్ డైవర్ట్ చేయటానికి, సరే అవన్నీ పక్కన పెట్టు, మన సినిమా లాంచ్ ఈవెంట్ ఉంది వైజాగ్లో, మనం వెళ్ళాలి అని అంటాడు. ఇప్పుడు అవన్నీ నేను పట్టించుకునే పరిస్థితుల్లో లేను, నేను రాలేను, నువ్వే చూసుకో అని విసుగ్గా అంటాడు. అలా ఎలా రావు, సినిమాకి హీరోవి నువ్వు, నువ్వు లేకుండా లాంచ్ జరిగిందని జరగదని నీకు కూడా తెలుసు అని కోపంగా అంటాడు. ఆర్యన్ చిరాకుగా, నేను రాలేనని చెప్తున్నాను కదా, విసిగించకు, అని ఆ అమ్మాయి ఫోటోని తదేకంగా చూస్తూ కోపంగా అంటాడు సంజయ్. ఇక ఇలా కాదని, ఒకవేళ నువ్వు అక్కడికి వస్తే నీకు కావలసింది కనిపిస్తుందేమో అని చెప్తాడు. అప్పుడైనా వస్తాడేమో అని ఆర్యన్ పేలవంగా నవ్వుతూ, ఐదు సంవత్సరాల నుంచి అన్ని చోట్ల వెతికిస్తున్నాను, ఎక్కడా కనిపించలేదు అని బాధగా అంటాడు. ఆర్యన్ని అలా చూసి సంజయ్కి బాధగా అనిపించి, అక్కడికి వస్తే తను దొరుకుతుందేమో, నువ్వు బాధపడకు, ఈవెంట్ ఈ నెల పదవ తారీఖున ఉంది, రెడీగా ఉండు, మనం ఇంకో రెండు రోజుల్లో బయలుదేరాలి అని తను చెప్పాలనుకున్నది చెప్పి వెళ్ళిపోతాడు. ఆ ఫోటోని చూస్తూ, నువ్వు నాకు కనిపిస్తావా? ఒకవేళ కనిపించినా మన్నించి దరిచేరుతావా చెలి అని బాధగా అనుకుంటాడు.